విశాఖపట్నంలో జరిగినటువంటి సభలో అయితే గనక ఇటు వైసీపీ కార్పొరేటర్లు అటు కూటమి కార్పొరేటర్లు అయితే గనక తీవ్రంగా కొట్టుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారిందని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి. విశాఖపట్నం గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గీతం యూనివర్సిటీకి సంబంధించిన వివాదాస్పద భూముల అంశం పైన అయితే కనుక కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారిందని చెప్తున్నారు. కూటమి కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చెలరేగి అది చివరికి బాహాబాహికి దారితీసింది. నేడు విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం కౌన్సిల్ సమావేశం అయితే కనుక నిర్వహించారు. కార్యాలయంలో ఈ కౌన్సిల్ సమావేశంలో గీతం యూనివర్సిటీ వివాదాస్పద భూములపైన వైసీపీ నిరసన చేపట్టింది. మేయర్ పోడియం ఎదుట వైసీపీ కార్పొరేటర్లు బైఠాయించి ఆందోళన చేపట్టారు. అయితే దీంతో జీవీఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకునేందుకు వైసీపీతో పాటు వామపక్షాలు యత్నం చేస్తున్నాయంటూ కూటమి కార్పొరేటర్లు అయితే ఆరోపించారు. ఈ సందర్భంగా కూటమి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. అది తర్వాత తీవ్ర ఉద్రిక్తతకైతే దారితీసి గొడవలకు కూడా కారణమైంది. కౌన్సిల్ హాల్లో మాత్రమే కాకుండా జీవీఎంసీ ప్రాంగణం బయట కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇటు వామపక్ష పార్టీ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మెయిన్ గేట్ ను ముట్టడించగా పోలీసులు వారిని అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. ఈ ఘర్షణలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ లక్ష్మణరావు కాలికి గాయమైందని చెప్తున్నారు. ఇక నిరసనలను శృతిమించడంతో మేయర్ సభను విడిచి తన ఛాంబర్కు వెళ్లిపోయారు. ఈ సమావేశంలో కూటమి తరపున ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ, పల్లా శ్రీనివాస్, వంశీకృష్ణ హాజరయ్యారు. ఇక వైసీపీ తరపున విశాఖలో భూదోపిడీపైన మాట్లాడిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ చంద్రబాబు ఆయన కుటుంబం విశాఖలో భూ ఆక్రమణ చేస్తోందంటూ సంచలన ఆరోపణలు చేశారు. సో ఇక గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ పరిధిలో ప్రజా సమస్యల కోసం జరగాల్సిన చర్చ ఉండగా దాన్ని పక్కన పెట్టేసి విశాఖ గీతం యూనివర్సిటీ భూములపైన రగడ కొనసాగడం ఆ క్రమంలో కౌన్సిల్ సమావేశం అయితే కనుక అర్ధాంతరంగా ఆగిపోయింది. ఒక పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు రంగప్రవేశం చేసి ప్రయత్నిస్తున్నారు. అసలు జరగాల్సిన ప్రజా సమస్యల కోసం జరగాల్సిన చర్చ ఉండగా దాన్ని ముందు పక్కన పెట్టేసి వివాదాస్పద భూములపైన గొడవ చేసి మొత్తానికి అయితే సభను అర్ధాంతరంగా ఆపేశారు.